ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించిన చంద్రబాబు నాయుడిని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని హైదరాబాద్లో ఎన్టీఆర్ ట్రస్ట్ భవన్లో సత్కరించటము, అక్కడ కార్యకర్తల ఆనందోత్సాహాలు, ఆయన కూడా ఒక ఉత్సాహభరితమైన ప్రసంగం చేయటం తెలుగుదేశం పార్టీ కొంచెం కొత్త ఊపు తెచ్చే ప్రయత్నం. తెలంగాణలో పార్టీని మళ్ళీ పునరుజ్జీవింపచేయడానికి గట్టిగా నేను తోడ్ప తోడుంటానని చంద్రబాబు నాయుడు చెప్పాడు. ఇది వాస్తవానికి ఎన్నికల ఫలితాలు రాకముందే ఆయన మొదట తెలంగాణ కార్యకర్తలతోనే సమావేశమయ్యారు. ప్రమాణ స్వీకారానికి పిలిచారు, మీరు సిద్ధం కండి అని కూడా చెప్పారు. అలాగే మళ్ళీ మనం రాష్ట్రంలో పార్టీని పెంచాలి, విస్తరించాలి, మనకు క్యాడర్ ఉంది, అలాగే అనేక మంది ఓట్లు వేయడానికి ఇక్కడ వాళ్ళని సమీకరించి ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చి ఓట్లేసి గెలవడానికి తోడ్పడ్డారు. అందుకనే ఈరోజు సమావేశంలో కూడా ఆయన ప్రత్యేకించి ధన్యవాదాలు చెప్పారు. చాలా సమావేశాలు, సభలు, సమ్మేళనాలు ఇక్కడే జరిగాయి. తనను అరెస్ట్ చేసినప్పుడు సెప్టెంబర్లో సంఘీభావం చెప్పినందుకు కూడా ఆయన కృతజ్ఞతలు చెప్పారు. అప్పుడు నిజానికి జరిగిన పెద్ద కన్సర్ట్ ఇట్లాంటివన్నీ IT యువత వీళ్ళు చేసినంత చంద్రబాబుకు చాలా దోహదం చేసింది తెలుగుదేశం పార్టీ ఖండంలో, సందేహం లేదు. దానికి కృతజ్ఞత చెప్పడంతో పాటు ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఈ విజయాన్ని తెలంగాణలో కూడా నిలదొక్కుకోవడానికి, విస్తరించడానికి ఉపయోగించుకోవాలన్న ఆలోచన ఎవరికైనా వస్తుంది. చంద్రబాబు లాంటి వ్యూహాత్మకమైన రాజకీయవేత్తకు రావడంలో ఏమీ ఆశ్చర్యం లేదు. కాకపోతే దేశంలో, రాష్ట్రాల్లో పరిస్థితులు, ఇక్కడ బీఆర్ఎస్ ఓడిపోయి కాంగ్రెస్ గెలవడము, ఉన్న ముఖ్యమంత్రి వ్యక్తిగత స్థాయిలో సన్నిహితుడు కావడం జరిగినా కానీ ఇక్కడ ఇండియా కూటమి కాంగ్రెస్ అధికారంలో ఉంది, చంద్రబాబు నాయుడు ఎన్డీఏలో ఉన్నారు. ఆ మాట కూడా ఆయన ఉదయం చెప్పారు, ఇంత సూటిగా కాకపోయినా పరోక్షంగా. కాబట్టి ఎవరి రాజకీయాలు వాళ్ళకు ఉంటాయి కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఇక్కడికి వచ్చి తెలుగుదేశాన్ని మళ్ళీ విస్తరించి బలోపేతం చేస్తామంటే నిజానికి రేవంత్ రెడ్డి అప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళటం అన్నది కూడా తెలుగుదేశం బలహీనపడడానికి దారితీస్తున్న పరిస్థితుల్లో ఒక్కొక్క దూరం కావడంలో అదొక భాగం. ఇప్పుడేమే ఆయన మళ్ళీ తిరిగి వచ్చి అట్లాంటి ఆలోచన ఆయన ఏమి చెయ్యరు కదా. పైగా ఆయన ఆయన రాజకీయ పునాది, ఆయన ముఖ్యమంత్రిత్వం కాంగ్రెస్ మీద ఆధారపడింది. పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఇంతకుముందు రెండు వేల ఈ అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పోటీ చేయలేదు, చేయకపోవడానికి కారణాలు చాలా ఉన్నాయని చెప్పారు. అందులో ముఖ్యమైనది ఆయన అప్పుడున్న సమస్యాత్మక పరిస్థితి. అది అలా ఉంచితే పవన్ కళ్యాణ్ పోటీ చేసి చాలా తక్కువ సీట్లు ఓట్లు తెచ్చుకున్నారు. ఇప్పుడు అక్కడ విజయంతో ఇక్కడ కూడా ఉత్సాహం పొందాలని ఆయన కూడా పర్యటించారు. ఇక్కడ బీజేపీతో కలిసి పనిచేస్తూ ఉన్నారు. అంతకుముందు పోటీ చేయకుండా మద్దతు ఇచ్చారు బీజేపీకి. కానీ ఇప్పుడు ఆయన కలుస్తానన్నప్పటికీ బండి సంజయ్ లాంటి వాళ్ళు చూడాలి, మా పార్టీ చూస్తుంది అది ఇది అన్నారు. కానీ అత్యుత్సాహంగా ఏం స్వాగతించలేదు. ఎందుకంటే శాసనసభ ఎన్నికల్లో చాలా చోట్ల వాళ్లకు నామకార్థంగా వందల వేలల్లో మాత్రమే ఓట్లు వచ్చాయి కాబట్టి ఇప్పుడు అది మెరుగుపడుతుందని ఆ పార్టీ వాళ్ళు కొంతమంది చెప్తారు. కానీ మళ్ళీ వాళ్ళని ఇక్కడ పెంచి వాళ్ళతో భాగం పంచుకోవటం అన్నది బీజేపీ ఇష్టపడుతుందా, లేకపోతే పరిమితంగా ఏదైనా ఇచ్చి మళ్ళీ ఇక్కడ కూడా ఒక ఎన్డీఏని పెంచుతారా అన్నది ఒక సందేహంగా ఉంది. ఇంకా మూడోది బీజే బీఆర్ఎస్ ఏమో, బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కాంగ్రెస్లోకి వెళ్తాము అనే వాళ్ళని తమ వాళ్ళని ఆపడం కోసం మీరు అలా ఉండండి, బీజేపీ మనకు మద్దతు ఇస్తుంది, మనం మళ్ళీ పుంజుకోవచ్చు అన్న పద్ధతిలో ఆయన చెప్తున్నారని కొంతమంది అంటున్నారు ఆ పార్టీ సంబంధించిన వాళ్ళు. మరి అదే నిజమైతే కనుక బీజేపీ బీఆర్ కేసీఆర్కు చంద్రబాబు నాయుడుకు లేదా తెలుగుదేశం బీఆర్ఎస్లకు పూర్తిగా కుదిరే పని కాదు. బీఆర్ఎస్ కేసీఆర్ పూర్తిగా జగన్మోహన్ రెడ్డికి మద్దతు ఇచ్చారు అనేది వాళ్ళ అంచనా, అభిప్రాయం. నిజంగా కూడా వాళ్ళు అలాగే సఖ్యంగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి జగన్కు అంతగా మద్దతుదారుగా ఉండే కేసీఆర్తో బీజేపీ కలిస్తే అప్పుడు ఎన్డీఏ ఏమవుతుంది? లేదు కాంగ్రెస్కు తెలుగుదేశం దగ్గర అయ్యే అవకాశం ఎట్లాగో లేదు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు అయిపోయాయి, కానీ ఇప్పుడు నిజానికి తెలంగాణలో సమీకరణాలు అనేవి కొంచెం క్లిష్టంగానే ఉండబోతున్నాయి. ఇందులో ఎవరు ఎటు వెళ్తారు, ఎవరు ఎటు కలుస్తారు, ఎవరెంత చీలుతారు. నాకు తెలిసిన సమాచారం ప్రకారం తెలంగాణలో బీజేపీని మళ్ళీ కొంచెం ఉధృతం చేయడానికి ఆ పార్టీ జాతీయ నాయకత్వం సహకారం ఇస్తుంది. రాష్ట్రంలో కూడా రెండు మూడు రకాల చర్యలు వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎన్నికలు కూడా అక్కడికంటే ఇక్కడ ఒక ఆరు నెలల ముందు వస్తా వస్తాయి కాబట్టి ఇప్పటి నుంచి సన్నాహాలు చేస్తూ ఒక రెండేళ్లలో వాతావరణం తేవచ్చని వాళ్ళు అనుకుంటున్నారు. మరి ఇందులో తెలుగుదేశం పాత్ర ఎలా ఉంటుంది? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగానే పోటీగా బీజేపీని పెంచడానికి చంద్రబాబు నాయుడు సహకరిస్తారా? ఇలాంటి చాలా ప్రశ్నలు ఇక్కడ ఉన్నాయి. కానీ ఇవి ఎలా ఉన్నా వాళ్ళకి ఇక్కడ కార్యకర్తలు, భవనాలు, ఆస్తులు, అన్నింటి మించి నివాసాలు ఇవన్నీ ఉన్నాయి హైదరాబాద్లో చంద్రబాబు నాయుడు. కాబట్టి తెలుగుదేశాన్ని మళ్ళీ ఒకసారి ఇక్కడ గట్టిగా తయారు చేయాలి. అలాగే మీడియా కూడా ఇక్కడే ఉంది కాబట్టి తెలంగాణ తెలుగుదేశం అయినా ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం అయినా వాళ్ళు సంబంధాలు పెట్టుకోవడానికి, మాట్లాడడానికి దీనికి కూడా హైదరాబాద్ సౌకర్యంగా ఉంటుంది, అవసరంగా ఉంటుంది. అందుకనే తెలంగాణ చంద్రబాబు నాయుడు ఇవన్నీ మాట్లాడడంతో పాటు జై తెలంగాణ అని అంటాం. అది పెద్ద పదేళ్ళు అయిన తర్వాత జై తెలంగాణ అంటానికి జయ అభ్యంతరం లేదు. జయాంధ్ర అంటే జై తెలంగాణ అనొచ్చు ఎవరైనా, జై భారతదేశం ఎవరైనా అనొచ్చు. కాకపోతే మీడియాలో గతంలో అది జరగలేదు, అవసరం కూడా అది అంటేనే తెలంగాణ విధేయతలు అది లేదన్న మాట కూడా కాదు. కానీ దాన్ని ఒక సవాల్లాగా తెచ్చేవాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు. అది ఆ పని కూడా చేశారు చంద్రబాబు నాయుడు కూడా. కాబట్టి అనేక కోణాల్లో ఒక కొత్త దశ తెలుగుదేశానికి మొత్తంగాను, అలాగే ప్రత్యేకించి తెలంగాణ తెలుగుదేశానికి. ఇదివరకు అధ్యక్షుడిగా ఉన్న కాసాని జ్ఞానేశ్వర్ రాజీనామా చేసి బీఆర్ఎస్లో చేరారు కాబట్టి ఇప్పుడు కొత్త అధ్యక్షుడిని పెట్టాల్సిన ఒక అవసరం కూడా వస్తుంది. అంతకుముందు అధ్యక్షుడిగా ఉన్న సీనియర్ కార్యకర్త నరసింహులను జ్ఞానేశ్వర్ కోసం పక్కన పెట్టారు, ఇప్పుడు మళ్ళీ తీసుకొస్తారా?
రమణ, రేవంత్ రెడ్డి వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు బయటికి వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు కొత్తగా ఎవరిని తీసుకొస్తారు? కొంతమందిని చంద్రబాబు నాయుడు ఐడెంటిఫై చేసి గ్రూమ్ చేస్తున్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. అంటే వాళ్ళను తర్ఫీదు లేదా వాళ్ళను ఆ దృష్టితో పెంచుతున్నట్టుగా. అందులో ఎవరిని నిర్ణయిస్తారు, అలాగే ఏ స్థాయిలో ఇక్కడ కార్యకలాపాలు ఎవరికి వ్యతిరేకంగా సాగిస్తారు అన్నది కూడా మనం చూడాలి.